Mirjaguda దగ్గర జరిగిన బస్సు ప్రమాదంలో మనకు 19 మంది చనిపోవడం జరిగింది. 19లో 14 మంది మహిళలు, అందులో ఒక చిన్న పాప కూడా ఉంది. 5 మంది మేల్ పర్సన్స్ ఉన్నారు. సో ఇప్పటి వరకు 15 డెడ్ బాడీస్ మనం పోస్ట్ మార్టం పూర్తి చేసి వాళ్ళ బంధువులకు అప్పగించడం జరిగింది. ఇంకొక 4 మనం నడుస్తున్నాయి. అందులో ఒక బాడీ ఇంకా ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంటుంది, ఒక ఫీమేల్ బాడీ. అదేవిధంగా ఒక 14 మంది ఇంకా ట్రీట్మెంట్ అంటే మైనర్ ఇంజూరీస్ అయినాయి, వాళ్ళందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు. బట్ వాళ్ళకి ఇంకా మనం ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నాం. సో వారు కూడా మేబీ సాయంత్రానికి లేదా మార్నింగ్కి డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందులో ఒక పర్సన్ మాత్రం హిప్ ఫ్రాక్చర్ అయింది, మేబీ కొంత అటెన్షన్ ఆమెకు అవసరం ఉంటుంది, అది హయ్యర్ లెవెల్కు షిఫ్ట్ చేస్తూ ఉన్నాం. సో మిగతా అందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు. ఈమె కూడా స్టేబుల్గా ఉంది, బట్ కొంత ఫ్రాక్చర్ సంబంధించిన ట్రీట్మెంట్ ఇంకా మనం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఇక్కడ డెడ్ బాడీకి సంబంధించి అంటే ముందుగా ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఇంజూరీ అయిన వారికి ఫస్ట్ బెటర్ ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ఇప్పటివరకు అటు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, అందరం కలిసికట్టుగా పనిచేయడం జరిగింది. దాని తర్వాత చనిపోయిన వారికి వారి బంధువులకు ఇన్ఫామ్ చేయడం, సో వారికి పోస్ట్ మార్టం పూర్తి చేసి ప్రాసెస్ ప్రకారంగా వారికి బాడీ అప్పగించేటట్టుగా చర్యలు తీసుకున్నాం. మోస్ట్లీ ఆ ప్రాసెస్ అంతా కూడా ఒక 1 మంత్లో పూర్తి అయ్యే అవకాశం ఉంటుంది.
ప్రైమరీ రీజన్ ఏంటి సార్?
సార్, బస్సులో ఎంతమంది ఉన్నారు సార్?
ప్రైమరీ రీజన్ ఏమనుకుంటున్నారు సార్?
దీనిపైన అంటే ఇన్సిడెంట్ పైన పోలీస్ ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, దానికి ఇంకా మనకు పూర్తి సమాచారం రావాల్సిన అవసరం ఉంది.
బస్సులో ఎంతమంది సార్ ప్రమాదం జరిగింది?
అరౌండ్ 70 మెంబర్స్ బస్సులో మార్నింగ్ ప్రయాణిస్తున్నారు.
సార్, ఆ రోడ్ అనేది చాలా ఇబ్బందికరమైన రోడ్డు. ఇన్ఫ్యాక్ట్ ఎక్స్పాన్షన్ వైడనింగ్ కూడా 5 ఏళ్ల క్రితం ప్రాజెక్ట్ అప్రూవ్ అయింది. సో దానికి సంబంధించి రిపేర్ వర్క్స్ కానీ దీనికని మీరు ఏమైనా కార్యాచరణ ఏమైనా తీసుకున్నారా?
ఎస్, ఇంతకుముందు కూడా అక్కడ 3 ఇన్సిడెంట్లు జరిగినప్పుడు కూడా మనం ప్రాపర్గా ఉన్నదాన్ని అంటే మీకు అందరికీ తెలుసు, దాంట్లో ఒక గ్రీన్ ట్రిబ్యునల్లో ఉన్న కేసు వల్ల అది హెల్డ్ అవుతూ ఉంది. సో దీంట్లో పక్కల ఉన్న ఏది రోడ్డుకు పక్కల ఉన్న సైడ్ రోడ్ స్ట్రెంథన్ చేసుకోవడం, చెట్లు తీయడం, ఇలాంటివన్నీ చేసుకుంటూ వచ్చాం. అయితే మీరు అన్నట్టుగా ఎక్స్పాన్షన్ అనేది దానికి తప్పకుండా తీసుకోవాల్సిన చర్య. గ్రీన్ ట్రిబ్యునల్ ఉన్న ఏదైతే కేసు ఉందో ఆ కేసును వెంటనే మనం అటెండ్ అయ్యి ఈ యొక్క ఎక్స్పాన్షన్ కూడా ముందు తీసుకెళ్ళేట్టుగా ప్లాన్ చేయాల్సిన అవసరం ఉంది.
సార్, ఇప్పుడు ఇది జరిగింది కదా, జరిగిన తర్వాత ఈ ప్రభుత్వ హాస్పిటల్స్ ఇప్పుడు మన Chevella అయినా జిల్లా కేంద్రాలు అయినా ఎమర్జెన్సీ ఎట్లాంటి ఇక్కడ వసతులు లేవు సార్. దానిపైన మీరు ఎట్లా ప్రభుత్వానికి నివేదిక ఇస్తారు జనాలను కాపాడడానికి?
అంటే మనకు అంటే Rangareddy జిల్లాలో ఆ ఇష్యూ లేదు మనకు, ఎందుకంటే మనకు చాలా వరకు కూడా మన దగ్గర ఉన్న సిఎస్సీలతో పాటుగా ఇక్కడ మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్ కావచ్చు లేదా ప్రైవేట్ హాస్పిటల్ చాలా వరకు స్ట్రెంథన్గా ఉన్నాయి. సో ఇప్పుడు కూడా ఇన్సిడెంట్ జరిగిన వెంటనే మనం ఇక్కడ షిఫ్ట్ చేసుకున్నాం. ఇక్కడ ప్రైమరీ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత వెంటనే ఇక్కడ ఉన్న మెడికల్ కాలేజ్ హాస్పిటల్ షిఫ్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ట్రీట్మెంట్ విషయంలో Rangareddy జిల్లాలో మనకు అంటే ఉన్న మెడికల్ ఫెసిలిటీ అనేది పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి ఆ ఇష్యూ రాలేదు. మీరు అన్నట్టుగా ఆ రోడ్డు సంబంధించిన ఇష్యూలో మనకు
లేదు సార్, ప్రభుత్వ వ్యవస్థలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఏం సరిగా లేవు. ఎమర్జెన్సీ వస్తే ఒక వ్యక్తిని కాపాడే వ్యవస్థ లేదు. దానిపైన మీరు ఎట్లా స్పందిస్తారు?
అదే అంటున్నాను, మన దగ్గర చాలా దాంట్లో అయినా అంటే గవర్నమెంట్లో అయినా మనం చేస్తున్నాం, ప్రైవేట్లో ఇప్పుడు ఎక్కడైతే మనం జీవిస్తున్నామో అక్కడ కూడా ప్రభుత్వం తరఫున చేస్తున్నాం
ప్రైవేట్ కాదు, మాకు కావాల్సిన ప్రైవేట్ వ్యవస్థ కాదు.
సార్, మృతుల కుటుంబాలకు ఏమైనా పరిహారం?
కాబట్టి తప్పు.
మృతుల కుటుంబాలకు ప్రభుత్వం తరపున 7 లక్షల రూపాయలు ఇప్పటికే అనౌన్స్ చేయడం జరిగింది. సో అట్లే ఇంజూరీ అయిన వాళ్ళకు 2 lakhs rupees ప్రభుత్వం అనౌన్స్ చేయడం జరిగింది.